పురా మొన్న పెట్టావు తలనొప్పి. ఎంత ఎంత పెట్టావు నాకు?
ఒరే పద్దాక పెంట కోసం వస్తానంట్రా. ఏం సంగతులు?
ఏందిరా
జిమ్ చేసుకుంటున్నావా?
ఏమంట ఏమేమంట ఏమేమంట?
పనికల్లా?
పని లేదు, నువ్వెందుకు వచ్చా?
పని ఎప్పుడు ఉండదు, ఎప్పుడు ఉండే పని నేను ఒకటి చూసా.
ఏంది దెంగించే పని?
చదువుతా కాదు, నేను చదువుతాగా వస్తానంటే చేత. ఆహా,
ఏం పంటది? ఏం పంటది?
నువ్వు రాపోయినా నేను తీసుకెళ్తాను నిన్ను.
పురా మొన్న పెట్టావు తలనొప్పి. ఎంత ఎంత పెట్టావు నాకు? ఎంత ఎంత పెట్టావు నాకు?
ఒరే పద్దాక పెంట కోసం వస్తానంట్రా, దేని కోసం రారా?
అసలు వచ్చేవాడు ఏం చెప్పేసి చెప్పు.
కింద నుంచి పైకి చూడు,
గడ్డ భలే అదిరిపోయింది.
ఎట్టుంది
అడుక్కు తెంగేదాకా ఉందేమో, అడుక్కు తెంగేదాకా ఉందేమో.
అయిందా? బాగైందా?
మరి? అది
ఇప్పుడేంది?
నువ్వు సెంటర్లో కూర్చో, కూర్చోరా. చెట్టు కింద గొడుగు వేసుకొని కూర్చో. ఆ గొడుగు లేదనుకో, నువ్వు చెట్టు కింద కూర్చో.
ఒరే నువ్వు బొచ్చి వచ్చావు,
చెప్పేది ఏంట్రా, దాంట్లో ఉన్న సంపాదన ఎంత తెలుసా?
అడుక్కు తెంగడమా? అడుక్కు తెంగడమా?
అడుక్కు తెంగటం తక్కువ మంచి రేసేంద్రా.
అరే నోరు మీరా నువ్వు కొత్తోడా
అరే నా మాట వినరా, రా. ఇగో సరే పని చేద్దాం. నా అంక చూసి ఎవరు డబ్బులు ఏంట్రా,
అంటే ఉన్నా.
నీ అంక చూసారనుకో
సిరి.
కానీ రోయ్ ట్రైనింగ్ నేస్తా, నీకేం తెలియదు.
అరే నేను ట్రైనింగ్ కాదు, నువ్వు అసలు నేను బొచ్చు పెట్టుకునేది ఏంది? నాకేం అవసరం రా? నేను బొచ్చు పెట్టుకునేది ఏంది? నాకేం అవసరం రా? బొచ్చు పెట్టుకునే అవసరం
ఇది సంపాదన, ఇది పనే.
ఏ పని? నా లవడా
ఓరకేమైనా ఉందనుకుంటున్నావు? పొద్దాక 24 గంటలు కూర్చోవటం అంటే ఏందనుకున్నా?
24 గంటలు కూర్చోవాలా? ఎవడికి పని పని చేసుకోండి రా, బతకండి రా మీరు. మాకు ఈ బొచ్చు ఇచ్చి నువ్వు అడుగు నేను అడుగు తెంగవా? ఈ బొచ్చు ఇచ్చి నువ్వు అడుగు నేను అడుగు తెంగవా? నాకేం అవసరం అడుగు తెంగాలని?
నీకు తెలియదు కదా,
అరే నాకు అన్నం తెలుసు నీకు.
నేను చెప్తా ఒకటిరా. ఇగో నువ్వు ఎంతమంది, నేను ఎంతమంది నీకు డబ్బులు వేస్తున్నారో అవి నువ్వు లెక్కేసుకోవటమేకా. కానీ ఎట్ట చేయాలో అదంతా నేను చూపిస్తాను, చూపిస్తా.
అరే ఏం చెప్తావు నువ్వు?
ఆడ కూర్చొని వాళ్ళు వచ్చి డబ్బులు వేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత డబ్బులు తీసుకొని ఇట్లా సంచి ఉంటుంది కదా, సంచులు వేసుకుంటా ఉంటుంది కదా, సంచులు వేసుకుంటా ఉంటామే. వాళ్ళు వచ్చేదానికి ఒక రూపాయి,
నువ్వు చేస్తావు ఇప్పుడు, నువ్వే పని నన్ను చేయమంటావు.
ఇద్దరు కలిసి పార్ట్నర్లమే.
నేను అడుక్కు తెంగే దానిలో అడుక్కునే దానిలో వేసుకోవాలా?
ఏమైంది రే, ఏరే బాండి నేను కలుపుకోదలుచుకోలేదురా పార్ట్నర్గా.
ఎందుకు రా పొద్దాయినా నువ్వు హింసెత్తుంది తప్పితే నీకేమైనా ఉన్నాను రా?
నేను చెప్పేది నువ్వు ఏరే వాడిని కలుపుకున్నావు అనుకో, ఆడు కరెక్ట్గా పంచడు. అది నువ్వు అనుకో, నీకు లెక్కలు తెలీదు, నీకు
నేను అడుగు
అమ్మ బాబాయ్.
లెక్కలు తెలీదు, నీకు లెక్కలు తెలీదు.
అసలు నేను అడుగు
నేను ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని నీకు 100 రూపాయలు తగ్గించి నీకు తెలియదు.
అసలు దెంగతావు. అసలు నేను అడుక్కునేది ఏంది ఏరా?
అది అడుక్కోరా.
ఏమైందిరా?
అరే నిన్ను మొహమానం బుద్ధ బాగా గుద్ద.
అరే
అరే నిన్ను మొహమానం బుద్ధ బాగా గుద్ద పెడుతున్నావు.
అరే నేను చెప్పేది నువ్వు రా, వెళ్దాం.
ఏంటది?
నువ్వేం చేయొద్దు. ఇదిగో వాళ్ళు వచ్చినప్పుడు ఎట్లా ఉండలేవా? వచ్చినప్పుడు
ఇది ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఉండలేవా?
నాకు బాబు అసలు ఏంటది?
అది కూడా చేయలేవా? అది కూడా చేయలేవా? అరే అది కూడా చేయలేవా?
అసలు ఏంది నడుపుకునేదిరా మచ్చది?
నీకు ట్రైనింగ్ నేను ఇస్తా కదా. అరే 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 ట్రైనింగ్ నేను ఇస్తా నీకు. నువ్వు
ఏంద్ర మడుకునే మార్షల్ ఆర్ట్ నేర్పుతున్నావా లేకపోతే ఏమైనా జిమ్ నేర్పుతున్నావు నువ్వు?
ఇగో నువ్వేం లేదు.
ఇది బొచ్చు అడుక్కుదా దానికా?
ఇగో నేను చెప్పేది అయ్యా అయ్యా అంటే తప్పు కానీ, అయ్యా అయ్యా అంటే తప్పు కానీ, ఇట్లా కూర్చొని ఇట్లా పట్టుకో అట్ట అనొద్దు నువ్వు.
ఏయ్ అడుక్కుదే అడుక్కుదే. అయ్యో అది నువ్వు ఏయ్
అట్ట ఒరే అట్ట ఈజీ నువ్వు తిరగవద్దు. అయ్యా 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 నా కళ్ళు అట్ట అనొద్దు,
అరే నేను పెట్టాలా?
అబ్బా తమ్ముడు.
అరే నేను పెట్టాలా?
అనొద్దు. నువ్వు సాటు ఇక ఇట్ట కూర్చుంటావు, ఇట్ట పట్టుకుంటావు, వాళ్ళు వచ్చే నుంచి ఇట్ట అనుకుంటా ఉండలేవు.
ఎందుకురా బతుకు?
రే
బతికినా ఒకటే అయిపోయినా ఒకటే. రే నీకేమైంది?
అరే నేను చెబుతా ఉంటావా?
నాకు అర్థం కావట్లేదు రా. నీకేం మైండ్ పోతుందా లేకపోతే నాకు ఏమైపోతుందా?
నాకెందుకు ఇప్పుడు నేను చెప్పే ఉంటావా? పద్దా కష్టపడాలి, పనికి వెళ్ళాలి, నాను పిలవాలి.
ఆడు పనికి వెళ్ళేవాడు మగవాడు.
అవునరా, పనికి వెళ్ళాలా అన్నా, నేను పనికి వచ్చేదా, జాగ్రత్త రావాలి, ఇవన్నీ ఎందుకు? కూర్చున్నావు అనుకో డబ్బులు వచ్చాయి, కూర్చున్నావు అనుకో డబ్బులు వచ్చేస్తాయి.
చే దాని అమ్మ బతుకుందాగా బతుకు బతికేకన్నా చచ్చిపోవడం మ్యాటర్ కదా.
ఎందుకురా?
ఎందుకు అది లుచ్చ వ్యవహారం అవుతుంది?
అరే అసలు దీనికి అరే నీకు తెలియట్లేదురా.
బొచ్చు ప్లేటు అసలు నువ్వేం ఎట్లా నువ్వు అవడక్క బాలుగా.
ఇగో ఇగో ఒక్కరోజు నువ్వు అలవాటు పడు, నన్ను కూడా నువ్వు కూర్చేస్తావు. ఒక్కరోజు కూర్చో,
నిన్ను ఏళ్ళతో పడతాను, నిన్ను ఏళ్ళతో
నిన్ను.
ఒక్కరోజు.
పొడిచేస్తాను నిన్ను.
సరే నా కోసం ఒక్కరోజు చెయ్యి.
ఏంది ఏ ఏ ఊర్రా ఏం చేసేది రావడా? నాకేం వస్తుంది స్వామి? నాకు కోటి రూపాయలు వస్తుంది, నాకు బొచ్చు, నాకు మూడు. కానీ అడుక్కు తగ్గడం అనేది నాకు అసహ్య విషయం. అది చేతకాదు నా కొడుకు. కాలు బాగానే ఉండేగా,
నేను చెప్పి ఏమైంది?
పక్కలు బాగానే ఉన్నాయి, ఈ పక్క బాగానే ఉన్నాయి, ఇదే అదే వస్తుందిరా.
ఎవడు చేస్తాడా చెప్పానే, ఎవడు చేస్తాడా చెప్పానే, ఎవడు చేస్తాడరా? ఎందుకు చేయాలి?
మగోడు చేయాలరా.
వెళ్తే ఆగరా, 9 గంటలకు వెళ్ళామనుకో సాయంత్రం 6 దాకా కష్టపడాలి.
అవును కరెక్ట్, ఆ మాట కరెక్టే.
నాకెందుకు ఆ బాధ?
ఒరే ఆ పని చేయాలరా.
అరే కూర్చుంటా, ఒకసారి కూర్చుంటా, చెట్టు ఎండ కూర్చుంటా. పనికి వెళ్తే ఎండలో చేయవు, పొద్దున పాటు వెళ్తే సాయంత్రం 6 దాకా చేయాలా ఆ ఎండలో?
అవును చేయాలా?
ఇదనుకో చెట్టు కింద మనం కూర్చుంటే
మాట గుడిసి ఆడు తిట్టుకుంటా, గుడిసి ఆడు తిట్టుకుంటా అడుక్కుంటా.
వాళ్ళే
ఈ బొచ్చు ఒకటి తెచ్చావు, బొచ్చు తీసుకుంటారా?
వాళ్ళు మన ఇప్పుడు ఆగరా వస్తాం కదా, యా యా అంటాం కదా, ఆడేసి వెళ్ళిపోతాడు.
ఎట్టా అయ్యా అంటే
అది అది నేను నీకు నేర్పేలా ఉంది.
అంటే
అదే
నీకేముండదు తెలుసా వేసేవాడు. నా కుర్రల గెట్ట ఉండరు పందిరిలాగా, గెట్ట ఉండరు పందిరిలాగా కూర్చొని కూడా మీరు అడుక్కు తెంగని ఒక్కడు కూడా ఏంటి మన మొహాలు చూసి.
పందులాగా వేయరు కదా, నేను నీకు మేకప్ ఎత్తగా మొహం నిండా మసికి పూసేస్తా, మొహం నిండా మసికి పూసేస్తా.
అంటే ఏం చేస్తామండి?
మసి ఏడ నుంచి ఏడకి ఏదో ఏదో నేను చేసేది నేను చేస్తా నీకు.
ఊరే
అప్పుడు నువ్వు పూర్తిగా ఎట్టుంటావు?
ఇంత జబ్బులు పెంచుకొని నా కొడుకు ఎవడు నాకు మనకి కొడతాం కానీ
అరే నేను చూసుకుంటా కావాలి, నాకు వదిలేసాయి.
ఎవరు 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 నువ్వు బొచ్చా, ఎవరు ఎవరు నువ్వు బొచ్చా.
నువ్వు ప్రిపేర్ అయిపోయావు, రేపు 8 గంటల
ఏ నాకేంద్ర బాబు, నాకు అవసరం లేదు సావా.
నువ్వు ప్రిపేర్ అయిపోయావా?
ఏ
ఇదిగో ఆ చెట్టు కాడ కూర్చో, బైక్ వేసుకుని వస్తా.
నీకు ఇప్పుడు అవ్వలేదు, నాకు అవసరం కూడా లేదు.
అటు లోపలికి వెళ్ళేసి ఇద్దరు చెట్టు. నువ్వు ఏడంటా రెండు, నేను బైక్ వేసుకుని వస్తా.
దెంగుతావు.
వచ్చిన కానించి డ్రెస్ మార్చేద్దాం, చేంజ్ చేసేద్దాం, నీ సెంటర్కి నువ్వు వెళ్ళు. కానీ రే ఒకటి మాత్రం కరెక్టరా, ఇద్దరు మాత్రం కరెక్ట్గా పంచుకోవాలి. కానీ రే ఒకటి మాత్రం కరెక్టరా, ఇద్దరు మాత్రం కరెక్ట్గా పంచుకోవాలి.
నువ్వు మాట్లాడుతుంటే నాకు నిన్ను
ఇదిగో ఇద్దరు మాత్రం సరే, తర్వాత కొడితే కొడితే కానీ సరే ఇద్దరు మాత్రం కరెక్ట్గా.
కొత్త బాగా కొట్టాలనిపిస్తుంది నాకు. అసలు ఏ అడుక్కు తెగిపోతే మనకెందుకురా? ఏ మనకెందుకురా లవ్వడా?
రే నాకన్నా
ఏంది ఇది?
నీకే ఎక్కువ వస్తాయి డబ్బులు.
ఏంది అంటే నమ్మకం చూసా నీ, అంటే నమ్మకం చూసా నీ మొహం చూసా?
నా మాకు నాకు ఎవడు వేస్తాడు?
అసలు అడుక్కు తెగ అమ్మ కర్మానంగా అసలు మనకేం అవసరం అడుక్కు తెగాలని?
నేను అంటుంది ఏంటంటే పని వద్దు, సులభంగా వచ్చే డబ్బులు, కష్టంగా వచ్చే డబ్బులు, కష్టం లేకుండా వచ్చే డబ్బులు చేసామంటున్నా నేను నిన్ను.
విషయం చెప్పమంటావా? విషయం చేయకుండా,
కాదంటలా.
విషయం చేయకుండా. కానీ ఈ విషయం నాకు నచ్చదు.
సరే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
పని చేసుకున్నావు ప్రశాంతంగా, పని చేసుకో, పని చేసుకో, పని చేసుకోరు నువ్వు.
ఎవడు కష్టపడతాడు రా? ఎందుకు కష్టపడేది అంతకు
అసలు నేను అంటే అదే, నేను ఇంకా పచ్చి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి.
కష్టం. నేనైతే కష్టపడలేను రా. సరే నేనంతా నేను చదువుతున్నా.
నువ్వు అడుక్కు,
నేనేంటంటే ఇప్పుడు నేను చెప్పేది ఒకటావా, నీకు అవసరం లేదురా.
నాకు అవసరం లేదు.
ఇప్పుడు నేను ఒక్కడే ఉన్నాను అనుకో, నాకెవడు రూపాయి వేయడు. అదే నా ఎదురు నువ్వు కూర్చున్నావు అనుకో, ఏంది మేడం రూపాయి వేశారు, ఆ అబ్బాయికి 5 రూపాయలు వేశారు మేడం అంట, అబ్బాయికి 5 రూపాయలు వేశారు మేడం అంట. అప్పుడు నాకు 10 రూపాయలు వేస్తారు వాళ్ళు. ఎవడురా?
నేను ఒకటి చూశాను, సినిమా పేరు. అసలు నీకేం అవసరం బాబు?
పని
అరే మంచి బాగుండవు కుర్రోడివి.
అదే నేను పని చేయను రా, నేను పని చేయను. నువ్వు వస్తున్నావా రావా? నాకు
ఏంది అడుక్కో, నేను కొట్టాను బాబు అడుక్కోవడానికి, ఎందుకు కొట్టాను బాబు అడుక్కోవడానికి? నాకేం అవసరం రా, నేను పని చేసుకుంటాను రా, పని చేసి బతుకుతా, పని చేసి బతుకుతా నేను.
మన ఇద్దరు మాట, రే మన ఇద్దరు మాట అనుకో కలిసిద్ది. అప్పుడు ఇప్పుడు నా కలెక్షన్ రాలేదనుకో నీకు వచ్చింది. అప్పుడు మన ఇద్దరు చిరసామారు పంచుకుందాం.
అంటే నన్ను రామాడు అంటే ఫిక్స్ అయిపోయావు నువ్వు, ఫిక్స్ అయిపోయావు అంటే రావడానికి ఫిక్స్ అయిపోయావు.
మరి అదిగేగా నీకేం తెలీదు, నేను మొత్తం నేను చూపించుకుంటా కదా నీకు.
నేను
ఇక ఎట్ట కూర్చోవాలా, ఎక్కడ ఎట్ట మొహం పెట్టాలా.
నీ బతుకు కొట్టలనా మడ్డచ్చితే పో, నీ మడ్డచ్చితే పోరా.
అరే రారా, అరే రారా,
వచ్చేవారం ఏంద్ర నీ వ్యాపారం?
ఒరే
రే
అరే మళ్ళీ కాంపిటీషన్ నన్ను వదిలేసి ఎలవాకు రే.
రే అసలు ఇదిగో ఈ బొచ్చ నువ్వు.
ఇంకా రెండు సెంటర్లు ఉండేరు.